హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో అయితే చూసేయండి. బ్లౌజ్ కటింగ్ అలాగే స్టిచ్చింగ్ కూడా చేశానండి. ఈ బ్లౌజ్ అయితే చూసారు కదా, వైట్ కలర్ అలాగే pink light baby pink colour sari ఉంది కదా, ఆ పాపదే బ్లాక్ కలర్ కూడా టూ వైట్ జాకెట్ ఒకటి ఉంది అని చెప్పాను కదా, అదే ఇక్కడ కట్ చేస్తున్నాను. తను ఇచ్చిన బ్లౌజ్ అక్కడ ఉంది ఇంకా అందుకని చెప్పేసి నేను స్టిచ్ చేసిన బ్లౌజ్ కొలతలు అయితే తీసుకొని కట్ చేస్తున్నాను. రెండు ఒకేసారి అయితే కట్ చేయలేదండి, ముందు అది స్టిచ్ చేసేసాను, తర్వాత చూద్దాంలే అని చెప్పేసి ఇదైతే కట్ చేశాను. బ్లాక్ కలర్ అండి, చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. టూ వైట్ జాకెట్ కాబట్టి లైనింగ్ అవి ఏమీ ఉండవు కాబట్టి తొందరగా అయితే అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇంకా కటింగ్ అయితే చేసేసుకున్నాను. కటింగ్ చేసుకున్నానికి స్టార్ట్ చేయడానికి ముందే ఇక్కడ చూసారు కదా, కస్టమర్ అయితే వచ్చారండి. బ్లౌజెస్ అయితే చూస్తున్నారు, చూసేసి బ్లౌజెస్ అయితే తీసుకొని వెళ్ళారనమాట. ఇవి డిజైన్ జరీ వచ్చున్నాయండి బ్లౌజ్ పీసెస్ అయితే 120 రూపీస్ మీటర్ క్లాత్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ ఒకటి చూసారా, ఇది ఎందుకు షూట్ చేశానంటే చిన్న బాబుని తీసుకొని వచ్చి డబ్బులు అడుగుతుందండి. అందరినీ కూడా నేను చూశాను, పిల్లల్ని స్కూల్ నుంచి తోడుకొచ్చేంత వరకు కూడా తను ఇంటింటికి కానీ అంగడి అంగడికి కానీ ఇలాగే తిరుగుతూ డబ్బులు అయితే అడుగుతుందనమాట. ఇంకా నా దగ్గరికి వచ్చింది, నేను కూడా ఇచ్చి పంపించాను. ఇక్కడైతే చూస్తున్నారు కదా, బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ హాఫ్ అయితే అయిపోయిందండి, తొందరగా అయిపోతుంది. మధ్యాహ్నం టైం అనమాట ఇదైతే, ఫుల్ నిద్ర వస్తుంది కానీ ఇంకా వచ్చేసి ఇక్కడ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసాను, తను వస్తుందేమో అని చెప్పేసి పక్కన ఎవరో మాట్లాడుతుంటే ఇంకా పక్కన మాట్లాడుతున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇంకా బ్లౌజ్ అయితే కట్ చేసుకొని హ్యాండ్స్ కూడా మొత్తం కూడా తొందరగా అయిపోతుందండి. బ్లౌజ్ అనేది తొందరగానే అయిపోతుంది, కుట్టడం కూడా తొందరగానే కుట్టేస్తాను. కానీ ఏదైతుంది అంటే ఇక్కడ షాప్కి వచ్చే కస్టమర్స్ ఎక్కువ అనమాట. అంటే రావడం, కూర్చోవడం, మాట్లాడడం ఇలా చేస్తూ ఉంటారు కాబట్టి లేట్ అయితే అవుతూ ఉంటుంది. ఇంకా మధ్యలో నేను కూడా కొద్దిగా కుట్టేసి కొద్దిగా రెస్ట్ తీసుకోవడం అలా చేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ షాప్కి ఒక ఆవిడైతే వచ్చిందండి. ఇంకా ఆవిడ శారీస్ అవి చూసి మన దగ్గర తీసుకొని స్టిచ్చింగ్కి అయితే ఇచ్చిందనమాట. ఇక్కడ టేబుల్ మీద బ్లూ కలర్ బ్లౌజ్ అయితే కనిపిస్తుంది కదా, అదే అనమాట. ఇంకా తీసుకొని వచ్చి ఆది బ్లౌజ్ కూడా తీసుకొని వచ్చి ఇచ్చింది, స్టిచ్ చేయించు అని చెప్పేసి. రేపటికైతే ఇవ్వు, నేను ఊరు వెళ్తున్నాను అని చెప్పింది అనమాట. ఇంకా సరే అని చెప్పి స్టిచ్ చేశాను. ఈ బ్లౌజ్ అయిపోతాను, ఇంకా అది కటింగ్ చేసి స్టిచ్ అయితే చేశాను అనమాట. కాస్త స్టిచ్ చేసి ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే అయిపోచేసాను. సండే కదా ఈరోజు.
అంటే మీకు ఈ వ్లాగ్ వచ్చేసి మండే వస్తుంది ఈ వీడియో. నేను సండే నైట్ అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఇంక ఈరోజు సండే రోజు మార్నింగ్ అయితే బ్లౌజ్ అయితే అయిపోయింది, స్టిచ్ చేసి పక్కన పెట్టేశాను అనమాట. అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. మన వీడియోస్ అన్నీ కూడా ఫాలో అవుతూ ఉండండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అలాగే మన ఛానల్లో వీడియో వచ్చేసి ఓవర్లాక్ మిషన్ లేకుండానే ఓవర్లాక్ ఏ విధంగా చేసుకోవాలి, ఒక జిగ్జాగ్ మిషన్ ఉంటే చాలు అని చెప్పేసి ఒక వీడియో అయితే చేశాను అనమాట. అది అందరికీ యూజ్ అవుతుందండి. అంటే ఓవర్లాక్ మిషన్ లేకుండా జిగ్జాగ్ మిషన్ ఉంటుంది కదా, వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. ఇంట్లో మనం ఏమన్నా స్టిచ్ చేసుకున్నా పీసెస్ అలా వస్తూ ఉంటాయి కదా, జాయింట్స్ దగ్గర కానీ అలా పట్టు ఏమన్నా స్టిచ్ చేసినా కూడా పీసెస్ లాగా వస్తూ ఉంటాయి కదా, వాటిని అలా పోవడానికి రాకుండా ఉండడానికి జస్ట్ ఓవర్లాక్ ఎలా చేస్తారో సేమ్ అలాగే అండి. కాకపోతే అక్కడ 3 థ్రెడ్స్ అయితే పెడతారనమాట. అంటే 3 దారాలు అయితే పెట్టి స్టిచ్ చేస్తారనమాట. ఇక్కడ మనము రెండే అనమాట. అదొకటి అండి తేడా. చాలా బాగుంటుంది వీడియో అయితే చూడండి, ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఒకసారి ఛానల్లోకి వెళ్ళేసి వీడియోస్ అయితే చూడండి. ప్రతి ఒక్కటి కూడా ఏదో ఒక వీడియోలో ఒక ఇన్ఫర్మేషన్ ఉండనే ఉంటుందండి. అందుకే వీడియోస్ ఎక్కడ స్కిప్ చేయకుండా అన్నీ కూడా చూస్తారని నేను అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇంకా క్రాస్ బెల్ట్ ఇవన్నీ కూడా జాయింట్ చేసేసిన తర్వాత చూసుకుంటున్నాను ఇంకా సేమ్ లెంత్ ఉన్నాయా లేవా అని చెప్పేసి. ఒకవేళ మనము స్టిచ్ చేసేటప్పుడు ఖర్చుకి ఇంత అని వదులుకుంటాం కదా అండి, అంటే తొందర తొందరగా కుట్టేయడంలో ఏంటంటే కొద్దిగా తక్కువ కానీ ఎక్కువ కానీ అలా కుట్టేస్తూ ఉంటాము. అలాంటప్పుడు ఇలా చెక్ చేసుకున్నప్పుడు మనకి మిడిల్ డాట్ ఉంటుంది కదండి, ఉక్స్ పట్టి కానీ కాజా పట్టి కానీ, అక్కడ కొద్దిగా డాట్ అనేది కొద్దిగా ఎక్కువ వస్తే కనుక క్లాత్ ఎక్కువ పట్టేయండి. తక్కువ వచ్చింది కనుక, తక్కువ కానీ వచ్చి ఉంటే కనుక తక్కువ పట్టేసి ముందు వేసిన కుట్టు అయితే తీసేయండి. అలా అక్కడ అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు. లేదంటే క్రాస్ బెల్ట్ దగ్గర ఫస్ట్ స్టార్టింగ్ జాయింట్ చేస్తాం కదా, అక్కడైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. మన ఆది బ్లౌజ్ని బట్టి వెళ్ళిపోవడమే ఇంకా కుట్టడము. అదొకటి. కుట్టేటప్పుడు ప్రతి ఒక్కటి కూడా ఆది బ్లౌజ్ని పక్కనే పెట్టుకొని చెక్ చేసుకుంటూ స్టిచ్ చేయండి. అప్పుడే మనకి ఈజీ అవుతుంది, బ్లౌజ్ పర్ఫెక్ట్గా అనేది వస్తుందన్నమాట. ఇంక ఇక్కడ ఇదైతే ఆఫ్టర్నూన్ టైం అండి, పిల్లలకి స్కూల్కి టైం అయిందా లేదా అని చెప్పేసి టైం చూసుకుంటూనే ఉన్నాను. ఇంకా టైం చూసేసుకుని టైం అయిపోయింది అని చెప్పేసి ఇంకా నేను అంతటితో ఇంకా ఆపేసి మళ్ళీ ఇంకా వెళ్ళడం అయితే పిల్లల్ని అయితే తీసుకొని వచ్చాను. పిల్లల్ని తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళని తినిపించి వదిలిపెట్టిన తర్వాత అయితే చేశాను అనమాట. పూర్తి చేశాను బ్లౌజ్ అయితే మొత్తానికి. ఆ పాప ఫ్రైడే వస్తాను అని చెప్పింది అనమాట, కానీ రాలేదు. నిన్నైతే వచ్చింది. ఇంకా ఏం ఫ్రైడే వస్తానో కదా రాలేదు అని అడిగాను అనమాట. లేదక్క వర్క్ ఉండింది అని చెప్పేసి అంట. ఇంకా సరేలే అని చెప్పేసి నేను ఇంక ఇక్కడ రేపైతే రా అని చెప్పేసి అన్నాను. కానీ ఈరోజు కూడా తను రాలేదండి. బ్లౌజెస్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నానంటే కాజాలు సూది అంటే దారంతో వేయకుండా సూదితో వేయకుండా నేను డైరెక్ట్ మిషన్ మీదే వేసేస్తున్నానండి.
ఇలా ఎందుకు వేస్తున్నాను అంటే మనకి ఆది బ్లౌజ్ని బట్టి నేను స్టిచ్ చేస్తూ ఉంటానండి. తన ఆది బ్లౌజ్ ఉంటుంది కదా మనకి, ఆ బ్లౌజ్కి ఏ విధంగా ఉంటే ఆ విధంగా స్టిచ్ చేసి ఇచ్చేస్తాను. అదే కాక నేను పక్కన ఎవరికి ఇవ్వట్లేదు కదా, నా అంతటి నేనే స్టిచ్ చేస్తున్నాను. కాజాలు కానీ హుక్స్లు కానీ అలా బయట ఇచ్చామంటే 10 రూపీస్ అయితే తీసుకుంటారండి. ఏ బ్లౌజ్కి 10 రూపీస్ అయితే తీసుకుంటారు. అది కూడా పోవడం ఎందుకు, మనమే స్టిచ్ చేస్తే సరిపోతుంది కదా, ఖాళీ ఉంటాము అని చెప్పేసి నేను ఇంకా పక్కన కూడా ఇవ్వట్లేదు. ఇంకా నాకు కూడా వర్క్ అనేది తొందరగా అయిపోతుంది కదా కాజాలు ఇలా మిషన్తో వేయడం వల్ల. అందుకని చెప్పేసి నేను ఆది బ్లౌజ్నే ఫాలో అవుతానండి. లేదు వాళ్ళు ఇంకా మిషన్తో వేయలేదనుకోండి, కాజాలు సూది దారంతో వేశారనుకోండి, అలాగే స్టిచ్ చేసి ఇస్తాను అనమాట. అలా స్టిచ్ చేసి ఇస్తూ ఉంటాను. అంటే నాకు కూడా పని కూడా తొందరగా అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి ఆ విధంగా చేస్తూ ఉంటాను. బ్లౌజ్ అయితే కంప్లీట్ అయితే అయ్యిందండి. ఇంక ఈరోజు టైం అయితే 10 అయితే అయ్యింది. సండే నైట్ 10 అయ్యిందండి. వాయిస్ ఓవర్ అయితే ఇప్పుడు ఇస్తున్నాను. డే టైం ఇవ్వడం వల్ల నాయిస్ ఎక్కువ రావడము ఇదంతా జరుగుతుందనమాట. నేను నెక్స్ట్ వీడియోస్లో ఎందుకు ఈ టైంలో ఇస్తున్నాను అని చెప్పేసి మీకు నెక్స్ట్ వీడియోస్లో అయితే ఖచ్చితంగా షేర్ చేస్తాను. మన వీడియోస్ని ఎక్కడ మిస్ కాకండి. ప్రతి ఒక్క వీడియో కూడా షేర్ చేస్తూ ఉంటాను. ప్రతిదీ కూడా మీకు యూజ్ అవుతూనే ఉంటాయి. ప్రతి ఒక్క వీడియో కూడా స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ కూడా ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే మెడపట్టి ఉంటుంది కదా, అదైతే స్టిచ్ చేస్తున్నాను అనమాట. మెడపట్టి స్టిచ్ చేసేటప్పుడు కూడా మనకి హుక్స్ పట్టి కాజా పట్టి సేమ్ ఉన్నాయా లేవా మనం ఇప్పుడు చూసుకోవాల్సింది ఇక్కడే అండి. ఇంకా పూర్తిగా కుట్టేసాము అంటే తర్వాత చూసామంటే మళ్ళీ పనికి రెండు పనులు అవుతాయి అన్నమాట. ఇలా స్టిచ్ చేసేటప్పుడు చూసుకున్నారు అంటే సరిపోతుంది. హెమ్మింగ్ వేద్దాము అంటే మనకి చేతి పని ఉంటుంది కదా, చాలామంది కూడా చేతి పని అంటూ ఉంటారు. నేనైతే హెమ్మింగ్ అని అంటానండి. హెమ్మింగ్ వేయడానికి కూడా లేకుండా నేను మామూలుగా మనము పైపింగ్ ఏ విధంగా వేసుకుంటామో లాస్ట్ నాకు అది ఐడియా వచ్చిందనమాట. మళ్ళీ ఇదొక పని అని చెప్పేసి పైపింగ్ ఏ విధంగా వేసుకుంటామో ఆ విధంగా స్టిచ్ చేసేసాను ఆ క్లాత్తోనే. తొందరగా వర్క్ అవ్వాలంటే ఇంక ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అయితే పాటించాలండి, లేదంటే మనకు వర్క్ అలాగే ఉండిపోతుందనమాట. ఇక ముందు ముందు వీడియోస్లో కూడా మంచి మంచి వీడియోస్, ఇన్ఫర్మేషను, మంచి ఇన్ఫర్మేషన్తో అయితే మీ ముందుకు వస్తూ ఉంటాను. సపోర్ట్ అయితే చేయండి. ఇలాగే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇలా సపోర్ట్ చేశారు అంటే మీకు కూడా మంచి మంచి గివ్ అవే గిఫ్ట్స్ అలా ఇస్తూ ఉంటాను. మంచి మంచి ఆఫర్లు కూడా ఉంటాయండి. చూసారు కదా, తర్వాత అనుకున్నాను స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ ఇదొక పని ఉంటుంది అని చెప్పేసి ఇంకా చిన్నగా ఫోల్డ్ చేసేసి పైపింగ్ ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి ఇంకా ఆ విధంగానే పైపింగ్ ఏ విధంగా వేసుకుంటామో అదే విధంగా వేసుకుంటూ వచ్చానన్నమాట.
కుట్టు ఎక్కడ పడుతుంది అని చెప్పేసి మళ్ళీ చూసుకుంటూ నిదానంగా స్టిచ్ చేసుకుంటున్నానండి. కొద్ది చోటైతే కుట్టు పడకుండా అయితే వచ్చిందనమాట. చూసుకొని మళ్ళీ ఒకసారి స్టిచ్ చేసేసాను. మిషన్ మీద నుంచి లేవకుండా కుట్టానంటే తొందరగానే కుడతానండి. ఇంకా మధ్య మధ్యలో లేవడము ఇలా లేట్ అయితే అయిపోతుంటుంది. స్టిచ్చింగ్ అంటే నాకు చాలా ఇష్టము. అంటే అనుకోకుండానే నేర్చేసుకున్నాను, అనుకోకుండానే స్టిచ్ చేసేస్తున్నాను. షాప్ వరకు వెళ్ళానంటే నిజంగా చాలా గ్రేట్ అండి. నాకు అదొక ఇంట్రెస్ట్ అనమాట, ఏదైనా కొత్త మోడల్లో స్టిచ్ చేసుకోవడము, మా పాపకి ఫ్రాక్స్ కానీ ఇలా అన్నీ కూడా. ఇంకా మధ్యాహ్నం తినేసి వచ్చిన తర్వాత అయితే ఇది కంటిన్యూ అయితే చేస్తున్నాను. మార్నింగ్ తలస్నానం చేశాను కాబట్టి జస్ట్ ప్లక్కర్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ జడ అయితే అల్లేసుకున్నానండి. ఇంకా పిల్లలు అయితే ఉన్నారు. ఈవినింగ్ అనుకుంటాను, పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అనుకుంటాను ఈ వీడియో, గుర్తయితే లేదండి. చూసారు కదా, ఇంకా లాస్ట్ వరకు అయితే స్టిచ్ చేసేసి ఇంకా సైడ్ జాయింట్స్ చేసేయడమే అనమాట. ఇంకా పిల్లలు ఉండడము, ఆడుకోవడం ఇదంతా జరుగుతూ ఉంటుంది ఇంట్లో, షాప్లో. ఇంట్లో అంతే అండి, షాప్లో కూడా అలాగే ఉంటుంది. ఇంకా నేనే చూసుకోవాలి కదా, తనైతే ఆఫీస్కి వెళ్ళిపోతారు. మార్నింగ్ పిల్లల్ని స్కూల్లో 8:30కి అలా వదిలిన తర్వాత 9:30, దాదాపు 9:30 అయితే అవుతుందండి. 9:30కి వెళ్తాను. మళ్ళీ 12:30కి పిల్లల్ని తీసుకురావాలన్నమాట. అప్పుడు క్లోజ్ చేసేసి మళ్ళీ పిల్లల్ని తీసుకొని వచ్చి డైరెక్ట్ అలాగే ఇంటికి వెళ్ళిపోతాను అనమాట. ఇంకా వాళ్ళకి తినిపించి మళ్ళీ 1:30కి ఒకవేళ కుట్టాల్సినవి ఉన్నాయి అనుకుంటే కనుక 1:30కి పిల్లల్ని వదులుతాను కదా, అదే టైంలో షాప్లో ఉండి నేను స్టిచ్ చేసుకుంటూ ఉంటాను. అలా స్టిచ్ చేసుకున్నప్పుడు మధ్యలో మా హస్బెండ్ 1:30, 1:45, 2 అలా వస్తూ ఉంటారండి. అలా వచ్చినప్పుడు ఏం చేస్తానంటే ఇంకా అప్పుడే ఆ టైంలోనే షాప్ క్లోజ్ చేసేసి తనతో పాటు ఇంటికి వెళ్ళిపోయి తను మళ్ళీ ఆఫీస్కి వెళ్తారు కదా, ఆ టైంలో మళ్ళీ నన్ను షాప్ దగ్గర దింపేసి వెళ్ళిపోతారనమాట. ఇంకా అలా వదిలిన తర్వాత పిల్లలకి 4:30కి వదులుతారు స్కూలు ఈవినింగ్ అయితే. ఆ 4:30కి మళ్ళీ పక్కన అక్క ఉంటుందండి షాపు, జనరల్ స్టోర్ అయితే ఉంది. ఇంకా ఆ అక్కలకి చెప్పేసి అక్క కొద్దిగా చూస్తూ ఉండు అని చెప్పేసి అక్కకి చెప్పేసి పిల్లల్ని అయితే తీసుకొని వచ్చేస్తాను. ఈ మధ్యలో ఆఫ్టర్నూన్ టైంలో మా హస్బెండ్తో ఇంటికి వెళ్ళినప్పుడు మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు పాలు కాచుకురావడము ఫ్లాస్కోలో, లేదు అంటే పిల్లల్ని తీసుకువచ్చిన తర్వాత రిషిని తీసుకొని ఇంటికి వచ్చేసి పాలు కాచేసి ఫ్లాస్కోలో తీసుకొని వెళ్తానన్నమాట. దీపు అయితే ఉంటాడు ఆ టైంలో షాప్లో. ఇలా నా డైలీ ఇలానే జరుగుతూ ఉంటుందండి.
డైలీ రొటీన్ అన్నమాట ఇదైతే. ఇంకొక వీడియో కూడా నేను ఇప్పుడే ఎడిట్ చేసి ఇప్పుడే అప్లోడ్ కూడా చేసేసి షెడ్యూల్లో కానీ లేదంటే ప్రైవేట్లో కానీ వీడియో అయితే పెట్టేయాలి. టైం వచ్చేసి 10 అయితే అవుతుందండి. బిగ్ బాస్ కూడా అయిపోవచ్చింది. ఇప్పుడు ప్రస్తుతానికైతే యష్మి ఎలిమినేటెడ్ అయిందనమాట. ఎలిమినేట్ అయింది. ఇంకా అది చూసుకుంటూ మ్యూట్లో పెట్టేసి సౌండ్ మనకి వీడియో అయితే చేస్తున్నాను అనమాట. వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. చూస్తున్నారు కదా, చూసారు కదా, ఇది టూ వైట్ జాకెట్ కాబట్టి బ్లౌజ్, టూ వైట్ బ్లౌజ్ కాబట్టి సాగుతుందనమాట. అంటే మామూలుగా లైనింగ్ బ్లౌజ్ వేరే ఉంటుంది, టూ వైట్ బ్లౌజ్ వేరే ఉంటుందండి. చూసారు కదా, ఇంకా నేను కుట్టింది ఆల్తి తీసుకొని ఇంకా స్టిచ్ అయితే చేస్తున్నాను. మళ్ళీ మార్నింగు అంటే మండే మార్నింగు 3కి లేయాల్సి వస్తుందో 3:30కి లేయాల్సి వస్తుందో తెలియదండి. వర్క్ అయితే ఫుల్గా ఉంటుందన్నమాట. తొందరగా లేవాలి. నేను ఎందుకు అని చెప్పేసి నెక్స్ట్ వీడియోస్లో అయితే చెప్తాను ఖచ్చితంగా. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు చూస్తున్నారంటే ప్లీజ్ అండి, మన ఛానల్లో ఏదో ఒకటి నచ్చే ఉంటుంది కదా. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఆన్లో ఉంచుకోండి. అలా ఉంచుకోవడం వల్ల నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుంది. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.